అండ్ ఇప్పుడు అన్నారు massjathara టైటిల్ ఒక బాధ్యత అయితే మాస్ మహారాజుని హ్యాండిల్ చేయడం డెఫినెట్గా రైటర్స్ నుంచి, రైటింగ్ నుంచి డైరెక్షన్ అంటే పేపర్ మీద పెట్టడం దగ్గర నుంచి విజువల్ ఎంతమంది చూస్తూ ఉంటారు, అక్కడ తీసుకొని రావడం how tough it is అండి ఫర్ you, like ఎస్పెషల్లీ హ్యాండ్లింగ్ ఇంత ఇమేజ్ ఉన్న యాక్టర్ని?
అంటే నేనైతే స్టార్టింగ్ అయితే ఆఫ్టర్ సార్తో పని చేయకముందు, అంటే ఆ రోజు ఫస్ట్ డే షూట్ ఆ టైం కదా, నైట్ నాకు నిద్ర పట్టలేదు, టెన్షన్ బాగా అనిపించింది. సో సార్ వచ్చిన తర్వాత కూల్ చేస్తారు.
పక్క నిజం షూర్.
నిజం సార్, ఒట్టు. సో కూల్ చేశారు.
సార్ గురించే కదా అని అడిగారు మీరు, అందుకే నిద్రపోలేదు కదా లేకపోతే.
అంటే నాకు యాక్చువల్లీ సార్ అంత ఫ్రెండ్లీగా ఉన్నదన్నా ఒక టెన్షన్ ఉంటుంది ఫస్ట్ టైం డైరెక్షన్.
అదే లేదు, ఆ టెన్షన్ ఏంటంటే నేను టెన్షన్ కాదు, నెక్స్ట్ నువ్వు డైరెక్షన్ చేయబోతున్నావు కదా ఆ టెన్షన్ నీకు, నేను కాదు టెన్షన్ నాన్న. ఓకే, ఉన్నది మాట్లాడుకుందాం. నీకేంటంటే రేపటి సీను నెక్స్ట్ మన ఫస్ట్ సీన్ నాకు గుర్తులేదు, ఏంటి నీకు గుర్తుందో నాకు గుర్తులేదు, పెళ్లి చూపుల సీన్.
పెళ్లి చూపు.
నేనంటే ఫస్ట్ టైం ఓ పక్కనేమో రాజేంద్ర ప్రసాద్ గారు, ఓ పక్కన ఈయన, ఓ పక్కన గోల, పెళ్లి సీను, పెళ్లి చూపుల సీన్ అనమాట ఫస్ట్ సీన్ అనమాట.
ఓ ఓకే,
సో నీకేంటంటే సీన్ పట్ల టెన్షన్ తప్ప నాన్న.
అది మేబీ సార్ వచ్చిన తర్వాత మొత్తం కూల్, చాలా ఫాస్ట్గా అయిపోయింది అప్పుడు సీను. అంటే I mean
right
Yeah with in.
very timing perfect కుదిరింది. సో యాక్చువల్గా దానికే చూసా టైమింగ్.
రైట్.
యాక్చువల్ వాల్టర్ వీరయ్యకి నేను డైలాగ్స్ వన్ ఆఫ్ the రైటర్ని. ఆ టైంలో సార్ని చూసా ఎలా ఏంటి అని, మన డైలాగులు రాస్తున్నప్పుడు సార్ ఎలా చెప్తున్నారు అన్నది ఒక ఉంటుంది ఆఫ్ కోర్స్.
ఆ బాడీ లాంగ్వేజ్ అఫ్కోర్స్ దానికంటే ముందు వెండి తెర మీద బోలెడు సార్లు చూసుంటారు మీరు.
అండ్ అదొకటి, ఇంకా ఆయన ప్రతి సినిమాలో ఏ మాడ్యులేషన్లో చెప్తారు, ఏ టైంలో చెప్తారు డైలాగ్స్ అన్నది నాకు బాగా తెలుసు. సార్ మీరు ఆ సినిమాలో వెంకీలో చేశారు కదా అలా నవ్వాలి అని ఆయన. సో అలాగా నాకు చెప్పాను కదా సార్ ఫ్యాన్ని, ఒక ఫ్యాన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సార్.
రైట్.